Hi friends, welcome to my channel. Yuvraj lawyer దగ్గర నుండి మధుకర్ వీలునామాని దొంగలిస్తే జేడీకేడి ఆ వీలునామాని యువరాజ్ నుండి దొంగలించి స్టేషన్కి తీసుకెళ్తారు. ఇక కౌశికి ఫ్యామిలీ అంతా స్టేషన్కి చేరగానే జేడి ఇలా అంటూ ఉంటుంది, కేడి ఆ వీలునామాని కౌశికి గారికి ఇవ్వు అని అనగానే ఆ వీలునామాని కౌశికి అందజేస్తాడు కేడి. ఇక యువరాజ్ మనసులో ఇలా తిట్టుకుంటూ ఉంటాడు, ఆ వీలునామా ఎవరి చేతికి అందొద్దు అనుకున్నానో వారి చేతికే అందింది అని కంగారు పడుతూ ఉంటాడు. ఇంటికి వచ్చాక సోఫాలో కూర్చొని ఆ వీలునామాని చదువుతూ ఉంటుంది కౌశికి. ఇక వైజయంతి ఏమైందమ్మా, ఏముంది ఆ వీలునామాలో అని అడిగితే కౌశికి ఇలా చెప్తుంటుంది, లాయర్ చెప్పినట్టు ఆస్తి మొత్తం నా ఒక్కదాని పేరు మీద మా నాన్నగారు రాయలేదు అనగానే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంకా కౌశికి చెప్పడం స్టార్ట్ చేసి సగం ఆస్తి మాత్రమే నా పేరు మీద రాశారు, మిగతా సగం సుధాకర్ బాబాయ్ మొదటి సంతానం పేరు మీద రాశారు, అంటే కేదార్కే మిగతా సగం ఆస్తి చెందుతుంది అని కౌశికి చెప్పగానే జగదాత్రి ఆనందపడుతూ ఉండగా యువరాజ్, వైజయంతి, నిషి కోపంగా చూస్తూ ఉంటారు. కేదార్ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక కేదార్ నుండి ఆస్తి లాక్కోవడానికి యువరాజ్ ఏం చేస్తాడు, దాత్రి ఏ విధంగా అడ్డుకొనుంది, రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.